తమిళనాడు కన్యాకుమారికి చెందిన ఈ అబ్బాయికి ఒక చర్మ వ్యాధి. చాలా మందులు వాడి డాక్టర్ల చుట్టూ తిరిగి విసిగిపోయాడు. ఒక ఇమీడియట్ సొల్యూషన్ కోసం వెతుకుతున్న టైంలో అతనికి యూట్యూబ్లో ఒక గురూజీ కనిపించాడు. ఆ వీడియోలో ఆయన ఏం చెప్పారంటే, 3 నెలలు కేవలం ఫ్రూట్ జ్యూస్ తాగండి, మీ ఒంట్లోని విషమంతా బయటికి పోయి మీ రోగం మాయమవుతుందని. అంతే, ఆ మాటలు గుడ్డిగా నమ్మేశాడు. ఇంట్లో వాళ్ళు వద్దని ఎంత చెప్పినా వినలా. ఇది హీలింగ్ క్రైసిస్, మీకేం తెలీదు అని వాళ్ళతో వాదించాడు కూడా. 3 నెలల పాటు అన్నం నీళ్లు మానేసి కేవలం జ్యూస్ తాగాడు. మొదటి కొన్ని రోజులు బాగానే ఉన్నా తర్వాత అతని శరీరం క్షీణించడం మొదలైంది. కండరాలు కరిగిపోయాయి, బక్క చిక్కిపోయాడు. చివరికి స్పృహ తప్పి పడిపోతే హాస్పిటల్కి అయితే తీసుకువెళ్లారు. కానీ అప్పటికే జరగాల్సిన నష్టం మొత్తం జరిగిపోయింది. డాక్టర్లు ఏం చెప్పారంటే, శరీరానికి అవసరమైన ప్రోటీన్లు, కొవ్వులు ఏమీ అందకపోవడంతో అతని అవయవాలన్నీ దెబ్బతిన్నాయి. Multi organ failure. ఇప్పుడు చెప్పండి, ఇది కేవలం యాక్సిడెంట్ అంటారా? శాస్త్రీయంగా ఆలోచిస్తే కేవలం ఫ్రూట్ జ్యూస్ తాగడం ఆత్మహత్యతో సమానం. శరీరానికి కావాల్సిన పోషకాలు అందవు, పైగా జ్యూస్లోని విపరీతమైన షుగర్ లెవెల్స్ కిడ్నీని, లివర్ని దెబ్బతీస్తాయి. ఇది బండికి కేవలం పెట్రోల్ బదులు కూల్ డ్రింక్ పోసి బండి నడవట్లేదని బాధపడడం లాంటిది. మరి చావుకి ఎవరు బాధ్యులు చెప్పండి? వ్యూస్ కోసం ప్రాణాలతో ఆడుకునే ఆ ఫేక్ గురీజీలా, తప్పుడు సమాచారాన్ని అరికట్టిన ప్లాట్ఫామ్సా, లేదా డాక్టర్ మాటలు కాదని ఆన్లైన్ మాటలు గుడ్డిగా నమ్మిన మనమా? ఈ ప్రశ్నల్ని మనం మనమే వేసుకోవాలి. చివరిగా ఏంటంటే, ఈ కథ మనందరికీ ఒక పెద్ద హెచ్చరిక. ఆరోగ్యం విషయంలో గూగుల్, యూట్యూబ్ మీ డాక్టర్లు అయితే కాదు. న్యాచురల్ అని చెప్పేవన్నీ కూడా సేఫ్ కావు. ఒక వీడియోలో చెప్పారని మీ ప్రాణాలతో ప్రయోగాలు చేసుకోకండి. ఆ అబ్బాయి ప్రాణం అయితే తిరిగి రాదు, కానీ అతని కథ మనలో ఒక్కరినైనా కాపాడితే చాలు. ఈ వీడియో మీ స్నేహితులకి, కుటుంబ సభ్యులకి షేర్ చేయండి.